స్వాతంత్ర్య వేడుకల్లో భాగంగా అనకాపల్లి జిల్లా కోసింకోట మండలం బయ్యవరంలో ఆరు వందల అడుగుల భారీ త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించారు. కోసింకోట నుంచి తేగడ మోడల్ పాఠశాలల వరకు నిర్వహించిన ఈ ప్రదర్శనలో విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, మహిళలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని చేసినటువంటి బయ్యవరం గ్రామస్తులు.
మేము uma helping hands అనే ఒక ట్రస్ట్ ని రన్ చేయడం జరుగుతుంది గత నాలుగు సంవత్సరాలుగా. మా ట్రస్ట్ ఏంటంటే మా చుట్టుపక్కల గ్రామాలకెల్లా జమాదులపాలెం, తేగాడ, విసన్నపేటలో నుంచి మాకు కొంతమంది సభ్యులతో కలిపి ఒక టీమ్గా ఏర్పడి మేము ప్రతి సంవత్సరం కూడా కొన్ని సేవా కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతుంది. మాకేంటంటే పునీత్ రాజ్ కుమార్ గారి ఇన్స్పిరేషన్ గా తీసుకొని మా ఈ ట్రస్ట్ ని రన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన జెండా యొక్క ప్రాముఖ్యతను మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ఈ యొక్క ఆరు వందల అడుగుల జెండాతో భారీ ర్యాలీని మన బయ్యవరం గ్రామం నుంచి తేగాడ మోడల్ స్కూల్ వరకు మనం భారీ ఎత్తున ర్యాలీతో మా చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ ని, కాలేజెస్ ని కలుపుకొని వాళ్ళ యొక్క సహకారంతో, మా కసింకోట మండల పోలీసుల సహకారంతో, మా గ్రామ పెద్దలతో సహకార సహాయంతో ఈ యొక్క ర్యాలీని విజయవంతంగా చేయడం జరుగుతుంది. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము uma helping hands అనే ఒక
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.